ఏడు నెలల్లోనే రాష్ట్రంలో ఎన్డీఏ పాలనలో సమర్థవంతమైన పరిపాలన ఇచ్చారు. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు, మరోపక్క మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, మరోపక్క విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఈ విధంగా రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. మీరే అండదండలు ఇచ్చి గెలిపించారు, నన్ను గెలిపించారు, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రికి చేశారు, భారీ మెజార్టీతో గెలిపించారు. ఈరోజు గెలిచిన ప్రభుత్వం తరఫున, ఈరోజు మా పార్టీ తరఫున, ఎన్డీఏ తరఫున నిలబడ్డారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. మంచి చేసే ప్రభుత్వానికి మీరందరూ కొండంత అండగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. గతంలో లక్ష్మణరావు గారి గురించి ఆయన ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. నేను పోరాటాలు చేశాను, పోరాటాలు చేశానని మాట్లాడుతున్నాడు. ఈరోజు ఎమ్మెల్సీ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి లక్ష్మణరావు గారు టీచర్స్ని బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెడితే ఆ రోజు ఈ లక్ష్మణరావు గారు ఎందుకు మాట్లాడలేదు? నువ్వు ఎమ్మెల్సీగా ఉండి ఎందుకు మాట్లాడలేదో ఈరోజు ప్రజలందరికీ, తమ గ్రాడ్యుయేట్స్ అందరికీ సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఆ రోజు జగన్ ప్రభుత్వంలో నియంతగా పోతా ఉంటే ఏ రోజైనా మాట్లాడావా? ఎంప్లాయీస్ మీద కేసులు పెడతా ఉంటే ఈ లక్ష్మణరావు ఎప్పుడైనా మాట్లాడా? ఎంప్లాయీస్ టీచర్స్ని టాయిలెట్ దగ్గర నిలబడి ఫోటోలు పెట్టమంటే ఇది అన్యాయం, ఇది తప్పు అని ప్రభుత్వాన్ని ఎప్పుడన్నా నిలదీశాడా? బ్రాందీ షాపుల దగ్గర పెడితే ఒక్క ఒక గంటన్న ధర్నా చేశాడా ఈ లక్ష్మణరావు గారు? ఫీజు రీయింబర్స్మెంట్ ఆగిపోయి పిల్లలకి నష్టం జరుగుతూ ఉంటే వేల కోట్లు ఇవ్వకుండా ఇవ్వకుండా బకాయిలు పెట్టేసి పిల్లలకి అన్యాయం చేస్తే ఏ రోజైనా మాట్లాడా ఈ లక్ష్మణరావు? ఒక్క రోజున్న ధర్నా చేశాడా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం మీద? ఈరోజు ఏం ముఖం పెట్టుకుని పోటీ చేస్తాడు ఈ లక్ష్మణరావు? ఐదు సంవత్సరాలు ప్రశ్నించలేని గొంతు, టీచర్ సమస్య మీద, ఎంప్లాయీ సమస్య మీద అడగనటువంటి లక్ష్మణరావు ఈ విధంగా ఈరోజు ఏ విధంగా పోటీ చేస్తున్నాడు? టీచర్స్ యూనియన్లు కూడా ఆలోచించాలని కోరుతున్నా. ఈరోజు గత గతంలో లక్ష్మణరావుకు పట్టం కట్టినా, బాధ్యత అప్పచెప్పినా, గెలిపించినా ఈరోజు ఆయన ఏమీ ఉద్ధరించలేకపోయాడే విషయాన్ని ఈరోజు గమనించాలని ఎంప్లాయీస్ని, గ్రాడ్యుయేట్స్ని, టీచర్స్ని అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా సమర్థుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఊరికే రిప్రజెంట్లు ఇవ్వటం, ఫోటోలు దిగటం, కౌన్సిల్లో మాట్లాడారంటే కుదరదు. ప్రత్యక్షంగా సీఎం గారితో కానీ, లోకేష్ గారితో కానీ, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారితో కానీ చొరవగా మాట్లాడి సమస్యని పరిష్కరించే సత్తా, దమ్ము ఉన్నటువంటి నాయకుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఇలాంటి నాయకుడు ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి సన్నిహితంగా ఉండి ధైర్యంగా సమస్యని, ఎంప్లాయీస్ యొక్క సమస్యని, టీచర్ సమస్యని వారి దృష్టికి తీసుకెళ్ళగల అవగాహన ఉన్నటువంటి వ్యక్తికి మీరందరూ అండదండలు అందించాలని నేను ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుతున్నాను.